హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ధరలు ప్రతిరోజు తగ్గుతూ వస్తున్నాయి. మరి ఈరోజు తగ్గినాయా పెరిగినాయా చూద్దాం. బంగారం ఈరోజు కొనొచ్చా లేదా తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 1,64,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు గ్రామ్ ధర చూసుకున్నట్లయితే 12,508 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,14,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 91,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి గ్రామ్ ధర చూసుకున్నట్లయితే 11,465 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలో ఎటువంటి మార్పు అయితే లేదు. బంగారం ధరలు స్థిరంగానే ఉన్నాయి. అదేవిధంగా వెండి ధర చూసుకున్నట్లయితే కిలో వెండి ధర 1,75,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర కూడా ఈరోజు స్థిరంగానే కొనసాగుతుంది. రానున్న రోజుల్లో తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.